పళ్ళు క్లీన్ చేసుకున్నప్పుడు కొంతమందికి రక్తం పడుతుంది, చిగుళ్ళంటే రక్తం వస్తుంది. ఇది సహజసిద్ధంగా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కొంతమందికి బ్రష్ లో పెట్టి బ్రష్ చేయని సమయంలో కూడా కొద్దిమందికి చిగుళ్ళు అంటే రక్తం కారుతుంది. ఈ చిగుళ్ళ వెంట రక్తం కారుతున్నప్పుడు దాన్ని ఎవరు కూడా అశ్రద్ధ చేయకూడదు. దాన్ని డాక్టర్ దృష్టికి తీసుకువెళ్ళాలి. ముందు మనం సంప్రదించవలసింది ఎవరు? పళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఆ పళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకు కొంత సమాచారం మనం ఇవ్వాలి. ఏంటి? రక్తము పలచబరిచే ట్యాబ్లెట్లు వాడుతున్నామా? అవేంటి? ఎకోస్ప్రిన్, క్లోపివాస్ అనే ట్యాబ్లెట్లు వాడుతున్నామా? ఇవి గుండెపోటు, పక్షవాతము ఉన్నవాళ్ళు వాడుతూ ఉంటారు. అవి ఏ మోతాదులో వాడుతున్నాం కూడా చెప్పాలి. తర్వాత ఈ కోవిడ్ మహమ్మారి వచ్చి తగ్గిన తర్వాత రక్తము గడ్డలు కట్టకుండా మూడు నెలల పాటు అపిక్సబాన్, రివరాక్సబాన్, డాబిగాట్రాన్ ఇలాంటి రక్తము గడ్డగట్టకుండా వాడే ట్యాబ్లెట్లు వాడుతున్నామనే సమాచారం చెప్పాలి. ఇంకా ఒకటి, మనకు గుండె కవాటాలు మార్పిడి జరిగినప్పుడు గుండె కవాటాల మీద రక్తము గడ్డగట్టకుండా అసిట్రామ్ అనే ట్యాబ్లెట్ వాడతారు. ఆ ట్యాబ్లెట్ వాడుతున్నా కూడా డాక్టర్లకు, దంత వైద్యులకు మనం చెప్పాలి. దాని ఆధారంగా వాళ్ళు తగు నిర్ణయం తీసుకుంటారు. మనం వాడే బ్రష్, చాలామంది ఒక బ్రష్ని సంవత్సరం పాటు వాడతారు. సంవత్సరం పాటు బ్రష్ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు వాడకూడదు. అది బాగా ఉందని మీకు అనిపించినా ప్రతి మూడు నెలలకు బ్రష్ అవతల పారేయాల్సిందే, అది వాడకూడదు. అవి గట్టిపడిపోతాయి. ఈ బ్రష్ ఆ ఉండే ఆ కుచ్చులు గట్టిపడిపోవటం వల్ల కూడా రక్తస్రావం జరుగుతుంది. కనుక ప్రతి మూడు నెలలకి మనం బ్రష్ మార్చాలి. కనీసం ప్రతి ఆరు నెలలకి. చాలామంది ఏం చేస్తుంటారంటే పన్ను నొప్పి వస్తే కానీ డెంటల్ డాక్టర్ గుర్తురాడు. పన్ను నొప్పి లేనంత వరకు నడిపించేస్తారు. పన్ను నొప్పి కానీ పళ్ళు జివ్వుమన్నప్పుడు కానీ అప్పుడు డెంటల్ డాక్టర్ గుర్తొస్తాడు, అప్పుడు వెళ్తారు. సమస్య వచ్చినప్పుడు వెళ్ళటం కాదు. ప్రతి ఆరు నెలలకి దంత వైద్యుడి దగ్గరికి కుటుంబ సమేతంగా వెళ్ళి నా పళ్ళు ఎలా ఉన్నాయో చెక్ చేయండి అని చెక్ చేయించుకోవాలి. ప్రతి ఆరు నెలలకి పళ్ళ మీద పాచి, గార, దాన్ని శుభ్రం చేస్తారు. దాన్ని స్కేలింగ్ అంటారు. స్కేలింగ్ అంటే శుభ్రం చేసేసి దానిపైన పాలిష్ పెడతారు. ఇంకా కొంతమందికి ఒక అనుమానం ఉంటుంది, అమ్మో వాళ్ళు పళ్ళని స్కేలింగ్ చేస్తున్నారు, నా పళ్ళు అరిగిపోతాయా అని అనుమానం. అరగవు. ఇంకా కొంతమందికి అమ్మో వాళ్ళు ఏయో పరికరాలు పెట్టి రుద్దుతున్నారు, ఆ పరికరాలు పెట్టి స్కేలింగు, అల్ట్రాసౌండ్ పరికరంతో స్కేలింగ్ చేస్తారు, పాలిషింగ్ చేస్తారు, నా ఎనామిల్ అంతా అరిగిపోద్దామో కరిగిపోద్దామో అని అనుమానం. స్కేలింగ్ వల్ల, పాలిషింగ్ వల్ల ఎనామిల్ అరగదు, దంతాలు ఏ విధంగా కూడా బలహీనపడవు. ఈ పళ్ళ మీద పాచి గార పట్టినప్పుడు దాని ప్రభావం వల్ల అక్కడ పసుపు రంగులో కానీ ఆకుపచ్చలో కానీ అక్కడ కొంత చిన్న చిన్న పొరలు లాంటివి ఏర్పడతాయి. దానివల్ల చిగుళ్ళ నుంచి రక్తం కారుతుంది. విటమిన్ సి లోపించినప్పుడు కూడా చిగుళ్ళ నుంచి రక్తం కారుతూ ఉంటుంది. మనకు విటమిన్ సి నిమ్మ, నారింజ, కమల, బత్తాయి, పంపరపనస, జామ, బొప్పాయిలో విరివిగా లభిస్తాయి. సాధారణంగా విటమిన్ సి అనేది లోపం జరగకూడదు. ఎవరికైనా విటమిన్ సి లోపించినప్పుడు కూడా చిగుళ్ళ నుంచి రక్తం కారుతుంది. ఇంకా ఇప్పటికి కూడా కొన్ని గ్రామాల్లో పేస్టు, బ్రష్ వాట్ల అక్కడ వ్యవసాయదారులు, వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళు, కూలీలు వేప పుల్ల, గానుగ పుల్ల, ఆ పుల్లలతో ఈ పండ్లు శుభ్రం చేసుకుంటారు. ఇంకా కొంతమంది పిడకలు కాల్చిన తర్వాత వచ్చే పొడి కచ్చికంటారు, ఆ పిడకల పొడో, బొగ్గో, ఇంకా కొంతమంది టూత్ పౌడర్ అని లభిస్తుంది. ఆ టూత్ పౌడర్ని చేతిలో వేసుకుని వేలుతోనే పళ్ళు శుభ్రం చేసుకుంటారు. ఇలా బ్రష్, టూత్ పేస్ట్ కాకుండా ప్రత్యామ్నాయ సాంప్రదాయ విధానాల ద్వారా చేసుకునే వాళ్ళు కూడా పళ్ళంటే చిగుళ్ళంటే రక్తం వచ్చే అవకాశం ఉంటుంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు దంతక్షయము, పిప్పి పళ్ళు, ఈ చిగుళ్ళ నుంచి రక్తము వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ఉదయము మాత్రమే పళ్ళు తోముకుంటారు. రాత్రి భోజనం చేసిన తర్వాత నిద్రపోవటానికి ముందు మరొకసారి బ్రష్ చేసుకోవటం అనేది మంచిది. పిల్లలు రాత్రి బ్రష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏదో తింటాడు. పెద్దవాళ్ళు కూడా కొంతమంది బ్రష్ చేసుకున్న తర్వాత మంచి నీళ్లు మినహాయించి వేరే ఏది తీసుకోకూడదు. రోజుకి రెండు సార్లు తప్పనిసరిగా ఉదయము రాత్రి బ్రష్ చేసుకోవాలి. మధ్యాహ్న భోజనం అయిన తర్వాత నోట్లో నీళ్లు పోసి పుక్కిలించి ఆహార పదార్థాలు పళ్ళ సందులో లేకుండా చూసుకోవాలి. ఇంకా కొంతమంది అతి జాగ్రత్త పరులు మధ్యాహ్నం కూడా బ్రష్ చేసుకుంటారు. మన ఆహారపు అలవాట్లు కూడా ఈ చిగుళ్ళు అంటే రక్తం కారటానికి దోహదపడతాయి. ఎవరైతే junk food, noodles, fried rice, పిజ్జాలు, బర్గర్లు, బేకరీ ఫుడ్స్, కేకులు, పాస్తాలు, పిస్తాలు, బిస్కెట్లు ఇవన్నీ తినటం వల్ల చాక్లెట్లు, డార్క్ చాక్లెట్లు పళ్ళ సందుల్లో ఇవన్నీ ఇరుక్కుపోయి ఆ పళ్ళ సందులో ఇరుక్కుపోయేది అది స్టార్చ్, అంటే పిండి పదార్థం ఎక్కువ ఉంటుంది. ఆ పిండి పదార్థంలో సూక్ష్మ క్రిములు అభివృద్ధి చెంది తద్వారా చిగుళ్ళ నుంచి రక్తం వస్తుంది. కొంతమంది పిల్లలు ఐస్ క్రీములు అధికంగా తింటారు, కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగుతారు. ఈ ఐస్ క్రీములు, కూల్ డ్రింక్స్, చాక్లెట్లు అధికముగా ఉపయోగించే పిల్లలు, పెద్దవాళ్ళకు కూడా చిగుళ్ళ వెంట రక్తము కారే అవకాశం ఉంటుంది. తర్వాత కాలేయ సమస్యలు ఉంటాయి. మద్యపానం వల్ల కాలేయం చెడిపోతుంది. కాలేయం చెడిపోయి కాలేయము గట్టిపడిపోయి బుడిపెలు ఏర్పడి సిర్రోసిస్ అనే వ్యాధి వస్తుంది. ఆ సిర్రోసిస్ వ్యాధి వచ్చినప్పుడు సాధారణంగా లివర్లో రక్తము గడ్డగట్టించే కొన్ని ప్రత్యేకమైన పదార్థాలు ఉత్పన్నమవుతాయి. అవి తగ్గటం వల్ల కాలేయ సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా చిగుళ్ళ వెంట రక్తం కారే అవకాశం ఉంటుంది. వాళ్ళు నా కాలేయ సమస్య ఉంది, ఈ మందులు వాడుతున్నామని దంత వైద్యుడికి వివరించవలసిన అవసరం ఉంది. ఈ విధంగా రకరకాల కారణాల వల్ల చిగుళ్ళంటే రక్తం కారచ్చు. ప్రధాన కారణం నోటి శుభ్రత లోపించటం వల్ల చిగుళ్ళ నుంచి రక్తం కారుతుంది. Junk food, fast food, ice క్రీములు, కూల్ డ్రింక్స్ వీటి వల్ల వస్తుంది. దీన్ని మనం డాక్టరు దంత వైద్యుడి సలహా మేరకు చికిత్స చేసుకుంటూ, స్కేలింగు, పాలిషింగ్ చేయించుకుంటూ మనము గోరువెచ్చటి నీళ్ళలో ఉప్పేసి పుక్కిలిస్తే నోటి శుభ్రతకు ఉపయోగపడుతుంది. ఎవరికైతే నోటి దుర్వాసన ఉంటుందో ఆ నోటి దుర్వాసన ఉన్న వాళ్ళకి ఈ చిగుళ్ళు అంటే రక్తం కారుతుంటుంది. కొన్ని రకాల రకరకాల బ్రాండ్లు యాంటీసెప్టిక్ మౌత్ వాష్లు ఉంటాయి. Betadine two percent mouth wash ఉంటుంది. దాన్ని ఒక మూత నీళ్ళల్లో వేసుకుని పుక్కులిచ్చడం ద్వారా నోటి శుభ్రతని మనం కాపాడవచ్చు. ఈ విధంగా మూడు నెలలకు ఒక బ్రష్ మార్చండి. ఆరు నెలలకు ఒకసారి సమస్య ఉన్నా లేకపోయినా దంత వైద్యుడి దగ్గరికి వెళ్ళండి. ఇటువంటి చిగుళ్ళంట రక్తం కారే సమస్యలను పూర్తిగా నివారించుకోవచ్చు.